కోదాడ నియోజకవర్గంలో శాంతి భద్రతల కోసం కట్టుదిట్టమైన నిఘా ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఇతర రాష్ట్రాల ధాన్యం రాకుండా 6 చెక్పోస్టుల్లో 24 గంటల తనిఖీలు కొనసాగుతున్నాయి. అనుమతి లేకుండా రవాణా చేసిన 7 లారీలు, 1 ట్రాక్టర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గ్రామపంచాయతీ ఎన్నికల నేపథ్యంలో 77 సమస్యాత్మక గ్రామాల్లో అదనపు బలగాలు నియమించినట్టు డీఎస్పీ వెల్లడించారు.
ఈరోజు ఈ Kodad sub division police sub division పరిధిలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము ఒకటి, మనకు ఇతర రాష్ట్రాల ధాన్యాలు మన రాష్ట్రంలోకి రావడము, దానిని ఆపడానికి కొరకు ఉద్దేశం కొరకు ఒక రైతులకు కూడా అందరికీ కూడా సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఒకటి. రెండు, మన కోదాడ సబ్ డివిజన్ పరిధిలో మా పరిధిలో రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, ఒకటి కోదాడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, రెండు హుజూర్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో గ్రామ panchayat elections second phase and third ఫేజ్లో ఉన్నాయి కాబట్టి దాని గురించి కూడా కొన్ని సూచనలు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి కొద్దిగా అవగాహన కల్పించి మీరు ప్రజల్లో దాన్ని విస్తృతంగా తీసుకెళ్తారనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం అనేది మీతో ఏర్పాటు చేయడం. మన ఎస్పీ గారి ఆదేశం, సూర్యాపేట ఎస్పీ గారి ఆదేశం ప్రకారము గత 2 రోజుల నుంచి కూడా మేము ఏం చేస్తున్నామంటే అక్కడ పట్టుకున్న లారీలను ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారికి కూడా ఒక లెటర్ పెట్టేసి ఒక చీటింగ్ కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇతర రాష్ట్ర ధాన్యాలు మన రాష్ట్రంలోకి వస్తున్నాయి కాబట్టి రావద్దని ఆల్రెడీ మనం వాళ్ళకి ఆల్రెడీ ఇంటిమేట్ చేసినాము. కానీ గత 2 రోజుల నుంచి మాత్రం ఒక 7 లారీల మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఒక ట్రాక్టర్ మీద మరియు 7 లారీల మీద చేయడం జరిగింది. ఎక్కువ మనకు రామాపురం చెక్ పోస్ట్ నుంచి మరియు పులిచింతల చెక్ పోస్ట్ నుంచి, దొండపాడు చెక్ పోస్ట్ నుంచి ఎక్కువగా వస్తుంది. కాన్స్టిట్యున్సీలో మాత్రం సెకండ్ ఫేజ్లో, అదేవిధంగా హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో థర్డ్ ఫేజ్లో మనకు ఎలక్షన్స్ అవుతున్నాయి. మీ అందరికీ తెలుసు, సెకండ్ ఫేజ్ ఎలక్షన్ అనేది 14వ తారీఖు, థర్డ్ ఫేజ్ ఎలక్షన్ అనేది 17వ తారీఖు ఉంది. ఈరోజు థర్డ్ ఫేజ్ ఎలక్షన్ చివరి రోజు నామినేషన్ కూడా ఉంది. ఇప్పటి వరకు కూడా మనము ఎక్కడెక్కడ సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి, ఎక్కడైతే సమస్య లేని గ్రామాలు ఉన్నాయి వాటిని కూడా లిస్ట్ అవుట్ చేయడం అనేది జరిగింది. మన దగ్గర మొత్తం 2 కాన్స్టిట్యున్సీలను కలిపి కూడా మన దగ్గర మొత్తము 226 గ్రామాలు ఉన్నాయి. మొత్తం ఆ గ్రామాలలో 148 గ్రామాలని సమస్యాత్మక గ్రామాలుగా గుర్తించడం జరిగింది 2 కాన్స్టిట్యున్సీలో కలిపి. ఇంకా 118 ఇవన్నీ సమస్య లేని గ్రామాలుగా గుర్తించమని. ఈ సమస్యాత్మక గ్రామాలు అయితే ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్రామాల నుంచి ఇంతకుముందు ప్రీవియస్ ఎలక్షన్ కేసెస్ ఎమ్మెల్యే స్థానిక సంస్థలు కానీ లేకపోతే ఎమ్మెల్యే కానీ ఎంపీ ఎలక్షన్లో కేసులలో ఉన్నవారిని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంతకుముందు 2 లక్షల పూచికత్తుకి బైండ్ ఓవర్ చేస్తే ఈసారి మేము ఇంకా దానిని ఉండాలని, భయం ఉండాలని, ఎట్లాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించదని 5 లక్షలు కూడా పెంచి ప్రతి ఒక్క గ్రామంలో ఈ యొక్క ట్రబుల్ మంగర్స్ ఎవరున్నారో వాళ్ళ లిస్ట్ అవుట్, ప్రీవియస్ కేసులలో పొలిటికల్ కేసులలో ఇన్వాల్వ్ ఉన్న వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి ప్రతి గ్రామంలో కూడా మన ఎస్హెచ్ఓ, లోకల్ ఎస్హెచ్ఓ గారు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ బెల్ట్ షాపులు కానీ ఇల్లిసిట్ లిక్కర్ కానీ ఏ ఉన్నా కూడా వాటిపైన కూడా రెగ్యులర్గా మేము కేసులు పెడుతున్నాము. ప్రతిరోజు కూడా ప్రతి పోలీస్ స్టేషన్ ఉంటే ఒకటి కానీ రెండు కానీ కేసులు ఎక్కడి నుంచి కూడా ఏదాంటి సమాచారం వచ్చినా ఇమీడియట్గా మా యొక్క టీములు వెళ్ళి, ఇప్పుడు ఆల్రెడీ ఎఫ్ఎస్సి ఎస్ఎస్సి టీములు కూడా స్టార్ట్ అయినాయి. ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ ఎస్ఎస్సి కానీ డైల్ 100 కానీ దేనికైనా మీరు కాల్ చేయొచ్చు. ఈవెన్ మాకు కూడా డిఎస్పీ లెవెల్లో కానీ లేకపోతే మా కంట్రోల్ రూమ్ కానీ లేక మన ఎస్హెచ్ఓ గారికి కానీ ఇన్స్పెక్టర్ కానీ ఎవరికి కాల్ చేసినా కూడా ఇమీడియట్గా మేము తక్షణ చర్య తీసుకుంటాము. అదేవిధంగా మన సబ్ డివిజన్లో ఉన్న మొత్తం కూడా వెపన్స్ అన్నిటిని కూడా డిపాజిట్ చేయడం జరిగింది.